హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే మనకి కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత జత ప్రైజ్ ఎంత చెప్తున్నాడు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది నేను వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేనే దగ్గరుండి వీడియో తీస్తున్నాను, ప్రతి ఒక్కటి నీట్గా వీడియో తీస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు పిల్లలు ప్రతి ఒక్కటి బాగా కనపడతాయి బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను వెళ్ళే లోపల మనకి మన బ్రదర్ నిన్న కాల్ చేశారు, వెళ్ళేదానికి టైం లేదు బ్రదర్, కొంచెం బిజీగా ఉన్నాను. ఈరోజు ఈవినింగ్ వెళ్ళాను. ఈవినింగ్ వెళ్ళే లోపల పొలం మీద పిల్లలు మేస్తున్నాయి. మనకి ఈ పిల్లలు మేసేటప్పుడు వీడియో తీద్దామంటే మన క్లారిటీ రాదు వీడియో అనేసి నేను జస్ట్ ఒక అలా తీశాను. పొలం మీద మేసేటప్పుడు కొంచెంసేపు తీశాను. మిగతా వీడియో మొత్తం నేను దొడ్డు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత దొడ్లో ప్రతి ఒక్క పిల్ల క్లారిటీగా దగ్గరుండి నేను వీడియో తీసున్నాను బ్రదర్. మొత్తం ఇవి ఎన్ని పిల్లలు, మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత వస్తుంది అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క పిల్ల నీట్గా తీసున్నాను బ్రదర్. నేనే డైరెక్ట్గా వెళ్ళి దగ్గరుండి వీడియో తీస్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా బాగా అర్థమవుతుంది బ్రదర్. నీట్గా తీసున్నాను. మనకి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుందని నేను చెప్తాను బ్రదర్. ఇంకపోతే పొలంలో మేసేటప్పుడు వీడియో తీస్తే బాగా రాదని నేను ఈ వీడియో జస్ట్ ఒక 5 సెకండ్స్ 60 అంటే ఒక నిమిషం అలా తీశాను బ్రదర్. నేను దొడ్లోకి వెళ్ళిన తర్వాత నేను వీడియో తీస్తున్నా. ఆ వీడియోలో మీకు జత ప్రైజు రేట్ మొత్తం అనేది నేను డీటెయిల్ చెప్తాను బ్రదర్. ఇంకపోతే మనకు వచ్చేసి ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి నెల్లూరు జుడిపి పొట్టేలు మొత్తం వచ్చేసి మనకి 52 ఉన్నాయి బ్రదర్ దగ్గర.
చిన్నంగా రా, చిన్నంగా రాని, చిన్నంగా రాని.
52 పిల్లలు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదరు చెప్పాడు ఒక లైవ్ వెయిట్, కానీ బ్రదర్ చెప్పిన లైవ్ వెయిట్కి అది లైవ్ వెయిట్ వద్దు, నేనే వెళ్ళాను కాబట్టి నా అంచనా ప్రకారం నాకు ఎంత లైవ్ వెయిట్ వస్తుందనేది నేను చెప్తాను బ్రదర్.
ఉండు.
ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇవి కొన్ని పిల్లలు ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయి బ్రదర్. ఎందుకంటే అది కూడా క్లారిటీగా చెప్తాను. మీరు వీడియోలో చూసి అంత దూరం నుంచి వస్తారు కాబట్టి నేను చూడకపోతే నేను చెప్పగలను బ్రదర్. నేనే వెళ్ళాను కాబట్టి మీకు ఒక క్లారిటీ వీడియోలోనే చెప్తాను. మీరు ఫోన్ చేసి నన్ను అడగవద్దు, ఎందుకంటే వీడియోలోనే చెప్తాను. ఇవి వచ్చేసి మొత్తం మనకి 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి బ్రదర్. 4 మంత్స్ పిల్లలు కూడా ఒక 10 పిల్లలు వస్తాయి బ్రదర్. 4 మంత్స్ పిల్లలు ఒక 10 పిల్లలు వస్తాయి. మిగతా 40 పిల్లలు మనకి 42 పిల్లల వరకు మనకి 5 నెలల పిల్ల 6 నెలల పిల్లలు వస్తుంది బ్రదర్. ఈ మొత్తం యావరేజ్ 52 పిల్లల యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 18-19 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఓన్లీ 40-42 పిల్లలు కానీ అయితే మనకి 20 కిలోల లైవ్ వెయిట్ ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. 20-22 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి మనకి యావరేజ్ 52 పిల్లల లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 18 నుంచి 19 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఈ కట్ట మీద అయితే మనకి 52 పిల్లల కట్ట మీద అయితే ఒక రేటు చెప్పాడు, 40 పిల్లలు అయితే ఒక రేటు చెప్పాడు బ్రదర్. ఎలా కావాలన్నా ఇస్తా అని చెప్పారు. 50 పిల్లలు అయితే కొంచెం రేటు తగ్గుతుంది, 40 పిల్లలు అయితే కొంచెం రేటు పెరుగుతుంది బ్రదర్. ఆ రేట్లు కూడా చెప్తాను, మీరు వినండి. తర్వాత వచ్చేసి బ్రదర్ నెంబరే పెడదాం అనుకున్నా, బ్రదర్ ఉండేసి వాళ్ళ ఊర్లో సిగ్నల్ ప్రాబ్లం అంట, నాకు సిగ్నల్ కలవదు, నువ్వే నెంబర్ పెట్టుకొని నువ్వే తీసుకోరమ్మని చెప్పాడు బ్రదరు. లేకపోతే బ్రదర్ నెంబరే పెట్టేవాడిని. ఓకే బ్రదర్, టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఇంకేదైనా డీటెయిల్స్ కావాలన్నా నా నెంబర్ కాల్ చేయండి, నేను మాట్లాడతాను బ్రదర్. మీకు ఫుల్ డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. కుదరకపోతే ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేశారంటే నేను చెప్తాను బ్రదర్. ఇంకా పోతే వీడియో మనకి జత ప్రైజ్ ఎలా చెప్పారు ఏంటనే నేను చెప్తాను బ్రదర్. మనకి 52 పిల్లల కట్ట మీదగానైతే 18,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం. నాకు ఫైనల్ రేట్ కూడా చెప్పున్నాడు, నాకు కాల్ చేశారంటే నేను చెప్తాను ఫైనల్ రేట్ కూడాను. మన కట్ట మీద 52 పిల్లలు అయితే 18,500గా చెప్తున్నాడు. 40 పిల్లలు అయితే సెలెక్ట్ పరంగా 10 పిల్లలు తీసేస్తారు. 40 పిల్లలు కావాలనుకుంటే అవి వచ్చేసి జత 20,000 రూపాయలుగా చెప్తున్నాడు బ్రదర్. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం. 40 పిల్లలు అయితే 20,000 చెప్తున్నాడు. 52 పిల్లలు కానీ అయితే మనకి 18,500గా చెప్తున్నాడు.
మరి బయటకు వచ్చారా? వాకిలే వాకిలే కొట్టాడు బయటకు కొట్టాడు.
ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు 40 వస్తాయి. యావరేజ్ టోటల్ మీద అయితే 18-19 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే 4 మంత్స్ పిల్లలు వచ్చేసి మనకి ఒక 10 పిల్లలు వస్తాయి. మిగతాయి 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి నేనే డైరెక్ట్గా దగ్గరుండి వెళ్ళి చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. బ్రదర్ వచ్చేసి 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి అన్నీ చెప్పాడు. అంత దూరం రావు బ్రదర్. మనకి 20 కిలోలు 18 కిలోలు ఆ రేంజ్లో మనకి లైవ్ వెయిట్ వస్తాయి. బ్రదర్ చెప్పిన లైవ్ వెయిట్ కాదు, నాకు తెలిసి 20 కిలోల లోపలే వస్తాయి మనకి లైవ్ వెయిట్. జత ప్రైజ్ వచ్చేసి కట్ట మీద అయితే మనకి 18,500గా చెప్తున్నాడు. 40 పిల్లలు సెలెక్ట్ పరంగా కావాలి, 10 పిల్లలు తీసేస్తారు అంటే అండ్ 4 మంత్స్ పిల్లలు వద్దు అనుకునే వాళ్ళకి 40 పిల్లలు అయితే 20,000 రూపాయలుగా చెప్తున్నాడు అన్న. ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ టైటిల్ కింద టైటిల్లో నా నెంబర్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. మీరు వచ్చారంటే నేనే డైరెక్ట్గా రైతు దగ్గర తీసుకెళ్తాను. రైతు దగ్గర అంటే ఇవి గొర్రెల్లో పిల్లలు కాదు బ్రదర్, ఇవి మేపుడు పిల్లలు. ఇవి రైతుల దగ్గర కొని కట్ట చేసి మేపుకుంటున్నారు. ఇవి దానా కూడా అలవాటు పడి ఉన్నాయి బ్రదర్. ఇవి దానా కూడా అలవాటు పడి ఉన్నాయి. మన ఫామ్ వాళ్ళకైనా పనికొస్తాయి, లేదా కొత్తగా ఎవరైనా పెంచుకోవాలనుకున్నా కూడా మనకు పెద్ద పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం 20 కిలోలు అలా వచ్చే పిల్లలు కాబట్టి మనకి ఏ ఇబ్బంది లేదు.
మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్.
ఇంకెవరైనా కావాలనుకుంటే నా కింద టైటిల్లో నా నంబర్ కాల్ చేయండి బ్రదర్. వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేశారంటే నేను డీటెయిల్స్ చెప్తాను.